హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to our channel Navya Ramesh vlogs. ఈరోజు వీడియోలో తమిళనాడు స్పెషల్ తమిళ్ చికెన్ బిర్యానీ చేశానండి. సీరగ సాంబార్ రైస్తో ఫస్ట్ టైం ట్రై చేశాను. చాలా బాగుంది, సూపర్ టేస్ట్గా ఉంది. ప్రెషర్ కుక్కర్లో సింపుల్గా చేసుకోవచ్చు, ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు ఎలా చేయాలో చూసేద్దాం. స్టవ్ మీద ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని నెయ్యి, నూనె వేసుకుని వేడి చేసుకోవాలి. తర్వాత హోల్ గరం మసాలా వేసుకోవాలండి. బిర్యానీ సామాన్లు వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి ఆనియన్ ముక్కలు. తర్వాత కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలి. అలాగే చికెన్ వేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. ఆయిల్లో మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి, ఉడికించుకోవాలి. తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకోవాలండి. చికెన్లో ఉండే వాటర్ మొత్తం ఇంకిపోయాయండి, బాగా ఉడికిపోయింది చికెను. ఇప్పుడు పసుపు, కారం, ధనియాల పొడి, టూ త్రీ టేబుల్ స్పూన్ పెరుగు వేసుకొని కలుపుకోవాలండి. బాగా కలుపుకోవాలి. చికెన్ ముక్కలకి ఈ మసాలాలన్నీ మంచిగా పట్టే వరకు కలుపుకోవాలి ఆయిల్లో. ఇప్పుడు కొత్తిమీర, పుదీనా ఆకులు వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా మసాలాలన్నీ వేసుకొని కలుపుకొని ఇప్పుడు చికెన్ మసాలా వేసుకొని బాగా కలుపుకోవాలండి. మంచిగా కలుపుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. సీరగ సాంబార్ రైస్ ఇలా ఉంటుందండి. చిన్నగా ఉంటాయి రైస్, చాలా చిన్నగా ఉంటుంది. నేను ఇక్కడ ఒకటిన్నర గ్లాస్ బియ్యం హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నానండి. ఇప్పుడు మూత తీసి నానబెట్టుకున్న బియ్యం ఇందులో వేసి కలుపుకోవాలి. ఒకసారి కలుపుకొని వాటర్ పోసుకోవాలండి. ఒకటిన్నర గ్లాస్ రైస్కి రెండున్నర గ్లాస్ వాటర్ పోసుకోవాలి. ఈ రైస్ అనేది చిన్నగా ఉంటుందండి, చాలా చిన్నగా ఉంటాయి. రెండున్నర వాటర్ పోసుకుంటే, గ్లాస్ వాటర్ పోసుకుంటే సరిపోతుంది. అలాగే రుచికి సరిపోయేంత సాల్ట్ వేసుకొని కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని మూత పెట్టుకోవాలి.
ఒకటి కానీ రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. నేను ఇక్కడ రెండు విజిల్స్ వచ్చే వరకు ఉంచానండి. కొంచెం మెత్తగా అయింది చూడండి, సూపర్ స్మెల్ వస్తుంది. బిర్యానీ చాలా బాగా ఉడికిపోయిందండి. సూపర్ టేస్టీగా ఉంది కూడా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఈ ప్రాసెస్లో తప్పకుండా ట్రై చేయండి. అంతేనండి, బాయ్.